Hello everyone, welcome back to our channel Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, హెవీ నెట్టెడ్ డిజైన్ అండి. ఇలాంటి నెట్ వేసినప్పుడు అక్క స్టిచ్చింగ్ ఎలాగ చేయాలి అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు. సో అందుకోసమనే మిస్ అవ్వకుండా అయితే మటుకు ఈసారి వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నానండి. ఇంతకు ముందు కూడా ఒక వీడియో తీసుకున్నాను, సో అదే అలాగనే మిస్ అయిపోయింది. బట్ ఇది కూడా తీసుకొని కూడా వన్ వీక్ పైన అయిపోయిందండి. అదే అండి, మీకు ఎవరిని ఎక్కువగా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అని చెప్పేసి అని పెట్టాను కదా. సో ఆ వీడియో తీస్తా ఉన్నప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ ఎడిటింగ్ చేయడానికి అయితే మటుకు టైం సరిపోలేదండి. అదే అండి, టైలర్ రాలేదని చెప్పేసి అన్నాను కదా. సో ఆ వర్క్ ఈ వర్క్ అన్ని కూడా మిక్స్డ్ కంబైన్డ్గా అయిపోయి నాకు హెవీగా అయిపోయింది అనమాట. సో అందుకే ఇన్ని రోజులు అయితే టైం పట్టింది. ప్లస్ ఈ వీడియోలో వచ్చేసి ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే చూపిస్తున్నానండి. ఒకవేళ నేను మీకు బ్లౌజ్ కటింగ్ కావాలని చెప్పేసి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను నెక్స్ట్ బ్లౌజ్కి కటింగ్ అయితే చూపిస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే నార్మల్గా బ్లౌజ్ని ఎలాగైతే కట్ చేసుకుంటామో వాళ్ళ మెజర్మెంట్స్ ప్రకారం కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ లైనింగ్ అనేది అటాచ్ చేయకుండా ఫస్ట్ ఇలాగైతే స్ట్రైట్గా పెట్టుకొని చూడండి. ఒకసారి క్లాత్ కరెక్ట్గా సెంటర్కి పెట్టండి, ఓకేనా? సో ఇలాగ నీట్గా కరెక్ట్గా సెంటర్కి పెట్టినాక మనం కార్డ్స్ పెట్టుకుంటాం కదా వాళ్ళ మెజర్మెంట్స్ ప్రకారము, ఆ లైన్కి ఈ లైన్కి కరెక్ట్గా ఉండేటట్లుగా చూసుకొని మీరు ఎగ్జాక్ట్గా సెంటర్ పాయింట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మనకి ఏదైతే కూడా అడుగున్న డిజైన్ అనేది కనిపిస్తుందో, అంటే ఆ నెట్ వరకు కనిపిస్తుందో ఆ నెట్ వరకు రౌండ్ అనేది గీయండి లైనింగ్ పైన, ఓకేనా? సో యాస్టీస్గా మనకు ఆ రౌండ్ షేప్ అనేది మాత్రమే రావాలి. కింద కట్ వర్క్ ఉన్నా లేదు అని చెప్పేసి అంటే వేరే షేప్స్ ఉన్నా కానీ ఏదైనా సరే మనకు జస్ట్ షేప్ వరకే రావాలన్నమాట. కట్ వర్క్ ఉంటే కట్ వర్కే గీయాల్సిన అవసరం లేదు. ఏ షేప్ అయితే కూడా ఉంటుందో, అంటే రౌండ్ కాకోకుండా ఓవల్ షేప్ కానీ లేదని చెప్పేసి అంటే డైమండ్ షేప్ కానీ, సో ఇలాగా ఏ షేప్ ఉంటే కేవలం ఆ షేప్ మాత్రమే గీయండి. కట్ వర్క్ ఉంటే కట్ వర్క్ లైన్సే రావాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? సో ఇలాగ గీసిన తర్వాత మీకు ఒక్కసారి లైనింగ్ని అడుగున పెట్టి పై క్లాత్ని పైన పెట్టేసుకొని ఒక్కసారి చూడండి, అంటే మనకు కరెక్ట్గా ఉందా లేదా, కరెక్ట్గా వస్తుందా లేదా, అంటే మనం పెట్టుకున్న కార్డ్స్ ప్రకారము ఎక్స్ట్రాగా డాట్స్ అని పెట్టుకుంటాం కదండి మనం మార్కింగ్ ప్రకారము, ఆ మార్కింగ్కి మనకు పై క్లాత్కి కరెక్ట్గా వచ్చిందా లేదా, లేదు అని చెప్పేసి అంటే మళ్ళీ ఇంకొకసారి గీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కరెక్ట్గా ఉంది కాబట్టి నేను లైనింగ్ అయితే ఆ సర్కిల్ ఏదైతే కూడా రౌండ్ అనేది ఉందో సో ఆ రౌండ్ని మనం కట్ చేసేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు లోపల పార్ట్ మాత్రమే కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసేటప్పుడు ఒక్క పావించి లోపలికి కట్ చేయండి. మనం మళ్ళీ కుట్టు వేస్తాం కదా, కుట్టు వేసేసరికల్లా సరిపోతుంది. ఒక్క పావు ఇంచు మాత్రమే మీరు లోపలికైతే కట్ చేయండి. లేదు మీరు కొంచెం కుట్లు ఎక్స్ట్రాగా పట్టుకుంటారు అంటే క్లాత్ని ఎక్కువగా పట్టుకుంటారు అని చెప్పేసి అన్న పాట అయితే హాఫ్ ఇంచు మైన కట్ చేసుకోండి, ఓకేనా?
సో కట్ చేసుకున్న తర్వాత ఇలాగ ఒక వేస్ట్ పీస్ అయితే తీసుకోండి. అంటే సేమ్ కలరే తీసేసుకొని మనకు ఎక్స్ట్రాగా క్లాత్ సైడ్కి ఒక వన్ ఇంచు మైన క్లాత్ ఉండేటట్లుగా వెడల్పు చూసుకొని తీసుకోండి. ఓకేనా? తీసేసుకొని ఇలాగా లైనింగ్ అయితే అటాచ్ చేసేయండి. ఓన్లీ లైనింగ్ క్లాత్కే అండి, పై క్లాత్కి అటాచ్ చేయలేదు మనము. ఓన్లీ లైనింగ్ క్లాత్కి మాత్రమే ఇలాగా కరెక్ట్గా సెంటర్ పెట్టి ఈ హోల్ని మాత్రమే స్టిచ్ చేయండి. సో ఇక్కడ అనేది క్లాత్ జరగకుండా కరెక్ట్గా ఆ హోల్ ప్రకారమే మనకు స్టిచ్ చేయండి. నేను చెప్పాను కదండి, మీరు పావించి వదులుకుంటే పావించమైన క్లాత్ కుట్ట అనేది వేయండి, హాఫ్ ఇంచ్ వదులుకుంటే హాఫ్ ఇంచమైన కుట్ట వేయండి. సో మీరు వదులుకున్న క్లాత్ మీద కాకుండా ఎక్కువగా కుట్టు వేశారని అంటే మీకు బ్లౌజ్ను కాదు అని చెప్పేసి అని అంటే నెట్ను కాదు అని చెప్పేసి అని చాలా ఎక్కువ గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. సో మరి అలా ఎక్కువగా కూడా గ్యాప్ అనేది రాకూడదు. కరెక్ట్గా మనకు నెట్ ఎంతైతే ఉందో సో అంతమైనే ఉండాలన్నమాట. కాబట్టి మనం కుట్లలోకి ఎంతైతే కూడా వదులుకుంటామో అంత మాత్రమే కుట్టుబడేటట్లుగా చూసుకోండి. ఓకేనా? సో ఇలాగా చిన్నగా అయితే రఫ్ చేసుకోండి, నీట్గా ఉంటుంది, లైఫ్ ఎక్కువగా ఉంటుంది అనమాట క్లాత్ అనేది. సో ఇలా చేసిన తర్వాత మనం అయితే పిన్స్ రిమూవ్ చేసేసి ఏదైతే కూడా క్లాత్ని కూడా అటాచ్ చేసి ఉంటామో ఆ క్లాత్ని కటింగ్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంటే లోపల ఏదైతే కూడా సర్కిల్లో మనం కట్ చేసుకుంటామో ఆ సర్కిల్ మైన క్లాత్ని అయితే రిమూవ్ చేయండి. సో ఇలా చేసిన తర్వాత సర్కిల్ మొత్తం కూడా చిన్న చిన్నగా కాట్లు ఇలాగ పెట్టేసేయండి. కుట్టు దాటి బయటకు పోకూడదు. కాట్లు పెడుతున్నప్పుడు కరెక్ట్ సర్కిల్ మొత్తం అంతా కూడా ఏదైతే కుట్టు వేసినామో కుట్టు లోపలికే ఉండాలన్నమాట. కొంచెం స్ట్రైట్గా కాకుండా క్రాస్గా పెట్టుకోండి, అప్పుడు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. క్లాత్ అనేది కుచ్చు రాకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా కంప్లీట్ అయిపోయాక మనకు క్లాత్ని అయితే ఇలాగా తిప్పేసుకోండి. అంటే ఏదైతే కూడా లైనింగ్ అడుగునుందో ఆ లైనింగ్ మొత్తం అంతా కూడా పైకి రావాలన్నమాట. సో ఇలా వచ్చేసేయాలి. సో వన్స్ మీరు ఒకటికి రెండు బ్లౌజులు గిన స్టిచ్చింగ్ చేశారు మీవి అని చెప్పేసి అంటే ఈజీగా కూడా అలవాటు అయిపోతుందండి. ఓకేనా? ఇలాగ క్లాత్ అనేది తిప్పేశాక ఇలాగ కుట్టు అయితే వేసేసుకోండి. సో ఈ వీడియోని మీ టైలర్స్ కానీ మీరు కానీ చాలా బాగా చూసి యూస్ చేసుకుంటారని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాను. వీడియో నచ్చితే మటుకు డెఫినెట్గా లైక్ అయితే చెయ్యండి. మీరు ఇచ్చే లైకే నాకు చాలా బూస్టప్ అండి. నేను ఇంకా ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి కూడా నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట.
సో ఇలాగైతే మొత్తం అంతా కూడా రౌండ్ అంతా కూడా కుట్టు అయితే వేసేసుకోండి. కుట్టు వేసేటప్పుడు మీరు ఎంతైతే కూడా వారకు వేస్తారో అంత బాగా మంచిగా లుక్ అనేది కనిపిస్తుందండి. ఓకేనా? సో ఫినిషింగ్ అంతే బాగుంటుంది. మీరు లోపలికి కుట్టు వేసేదానికి వారకి కుట్టు వేసేదానికి చాలా డిఫరెంట్ అయితే వస్తుందన్నమాట. సో ఇదంతా కూడా కుట్టు వేసిన తర్వాత ఈ సైడ్కి ఎక్స్ట్రాగా పీస్ ఉంది కదా, వన్ ఇంచు మైన పెట్టేసుకొని మనకు క్లాత్ని అయితే కటింగ్ చేసేసేయండి. సో కేవలం వన్ ఇంచ్ అయితే చాలండి, ఎక్కువగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చుట్టూ రౌండ్ అంతా కూడా మనకు వన్ ఇంచు మైన క్లాత్ పెట్టేసుకొని కటింగ్ అయితే చేసిన తర్వాత కటింగ్ అంతా కూడా చేసిన తర్వాత చుట్టూ కూడా మొత్తం అంతా కూడా మనకు ఎక్స్ట్రాగా ఏమి కూడా హెచ్చులు తగ్గులు లేకోకుండా చూసుకొని ఈ చుట్టూ అంచులు కూడా మర్చి కుట్టుకోండి, నీట్గా ఉంటుందన్నమాట.
సో ఇలా చేసేసేయండి.
మీరు అలాగనే అటాచ్ చేసినా కానీ ప్రాబ్లం లేదండి, ఎందుకంటే క్లాత్ అయితే లోపలికి అయితే వెళ్ళిపోతుంది కాబట్టి అలాగనే పెట్టినా కానీ ప్రాబ్లం లేదు. బట్ ఏమని చెప్పేసానంటే థిక్నెస్గా ఉంది అని అంటే మనకు నెట్టెడ్ దగ్గర నీట్గా ఉంటుంది. మందంగా ఉండడం వలన బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకోసమని ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. లేదు అలాగనే వదిలేసినా కానీ ప్రాబ్లం అయితే లేదు, జస్ట్ క్లాత్ను ఒకటి అటాచ్ చేసుకోండి. ఓకేనా? సో నేనైతే మటుకు ఇలాగా మొత్తం ఫోల్డ్ చేసే కుట్టానండి. ఎందుకోసం అని చెప్పేసానంటే నీట్గా ఉండాలి కదా. అమౌంట్ తీసుకుంటున్నప్పుడు అమౌంట్కి తగ్గట్టుగానే పని అయితే ఉండాలండి. సో అందుకే నేను ఇలాగా పర్ఫెక్షన్గా అయితే మటుకు టోటల్గా అటాచ్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఒక్కసారి అయితే చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పేసి అని. అలాగనే సెంటర్కి అయితే ఒక కాట్ అయితే పెట్టేశానండి. మనం ఇప్పుడు లైనింగ్ని అటాచ్ చేసుకుంటా ఉన్నప్పుడు పర్ఫెక్ట్గా ఉండడానికి అనమాట. సో ఇప్పుడు పై క్లాత్ అయితే తీసుకోండి. సో ఇక్కడ నేను వచ్చేసి పైన కూడా మనకు కట్ వర్క్ అయితే వచ్చింది కదండి. సో ఇలాగ కట్ వర్క్ లేదు అని చెప్పేసి అన్నప్పుడు నార్మల్గా అయితే గిన జస్ట్ లైన్ ఒకటే వచ్చిందని చెప్పేసి అన్నప్పుడు మనం పైపింగ్ అయినా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కాబట్టి నేను ఆ కట్ వర్క్ షేప్లోకి వచ్చేటట్లుగా నేను తిప్పేస్తున్నాను అనమాట. ఎందుకనంటే మనకు నార్మల్గా పైపింగ్ చేస్తే గిన వర్క్ బ్లౌజెస్కి నీట్గా వచ్చేస్తుంది, కానీ కట్ వర్క్ దానిలోకి పైపింగ్ చేయాలని చెప్పేసి అని అంటే గిన అంత నీట్గా ఉండదండి. అందుకోసమని నేను ఇక్కడ కట్ వర్క్ అయితే తిప్పేస్తున్నాను. ఏదైతే కూడా మనం క్లాత్ ఫోల్డింగ్ చేసింటామో ఆ క్లాత్ ఫోల్డింగ్ది ఇలాగా పైకి ఉండాలన్నమాట. అట్ the same time సర్కిల్కి ఏమాత్రం కూడా మిస్ అవ్వకుండా, అలాగనే సెంటర్ పాయింట్కి మనకి ఏమాత్రం మిస్ అవ్వకుండా కరెక్ట్గా పెట్టేసుకొని మీరైతే స్టిచ్ చేయండి. సో ఇక్కడ ఏ చిన్న మిస్టేక్ చేసినా కానీ మీకు నెట్ క్లాత్ కింద లైనింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. సో అలాగా జరక్కోకుండా కూడా మీరు ఇలాగా పిన్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు ఆ కట్ వర్క్ షేప్ ప్రకారము మనమైతే కుట్టుకోవాలన్నమాట. So cut work blouse stitching video అని చెప్పేసి అనేది ఆల్రెడీ చేశానండి, ఒకసారి చూడండి. ఆ టిప్స్ గిన మీరు పాటించారు అని చెప్పేసి అంటే చాలా ఈజీగా కట్ వర్క్ బ్లౌజ్ కుట్టొచ్చు, మనీ అనేది ఎక్కువగా కూడా సంపాదించుకోవచ్చు. ఓకేనా?
సో మొత్తం అయితే ఇలాగా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. సో చాలా మంది మిస్ చేస్తుండేది అయితే మటుకు ఇదే అండి. కట్ వర్క్ కుట్టినప్పుడు కంపల్సరీ క్లాత్ అనేది ఎక్స్ట్రాగా పెట్టండి. క్లాత్ ఎక్స్ట్రాగా లేదు అని చెప్పేసానంటే బ్లౌజెస్ అయితే మటుకు లైఫ్ అనేది రావన్నమాట. ఓకేనా? ఎందుకనంటే ఇక్కడంతా కూడా మనము కాట్లు అయితే పెడతాం కదా, సో అందుకే ఆ మూలల దగ్గర మందం లేదు అని చెప్పేసానంటే తొందరగా మనకు బ్లౌజ్ అయితే పాడవుతుంది. కాబట్టి క్లాత్ అనేది కంపల్సరీ ఎక్స్ట్రాగా అయితే పెట్టేసేసుకోండి. సో కట్ వర్క్ ఫస్ట్ ఎంత పర్ఫెక్ట్గా అయితే స్టిచ్ చేస్తామో ఆ తర్వాత ఈ వంపుల పైన కుట్టు వేయడం కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. నిన్న వీడియో కూడా చేశాను, వేరే టైలర్ కుట్టినారు అది బ్లౌజ్. సో ఫస్ట్ అంతా కూడా కట్ వర్క్ నీట్గా చేసేసి తర్వాత పైన అనేది లైన్ వేశారనమాట. అలా చేస్తే గిన మనకు బ్లౌజ్ అనేది లైఫ్ రాదండి. తర్వాత రాను రాను కూడా ఆ క్లాత్ అంతా కూడా ముడుచుకొని పోతుంది అనమాట. సో అలా ఉండకోకుండా ఇలాగ ప్రతి ఒక్క వంపుకి మనం కుట్టు వేసామని చెప్పేసానంటే మనం కస్టమర్కి చేసినా కానీ ఆ బ్లౌజ్ లైఫ్ ఎక్కువ వస్తుంది. తర్వాత కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. వర్క్ పైన కూడా కుట్టు అనేది కనిపిస్తూ ఉంటే గిన యాక్వర్డ్గా ఉంటుంది కదండి. సో ఫినిషింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటేనే మన దగ్గరికి ఎప్పుడైనా సరే టైలర్స్ కోసమైనా సరే వర్క్స్ కోసమైనా సరే వెతుక్కుంటూ వస్తారనమాట. సో మనం ఇచ్చేది పర్ఫెక్ట్గా ఇవ్వకోకుండా మనకు వర్క్స్ పెరగాల, బిజినెస్ పెరగాలని చెప్పేసి అంటే ఎప్పటికీ అవ్వదు. ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయకోకుండా కూడా కొంచెము అబ్జర్వ్ చేసుకుంటా నీట్గా కూడా చెయ్యండి. చాలా మంచిగా బిజినెస్ అయితే పికప్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఇది ఏమనంటే టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఆ టైంకి తగ్గట్టుగా కూడా మీరు మనీ అనేది తీసుకున్నారని చెప్పేసి అంటే డెఫినెట్గా కస్టమర్స్ ఒక్కసారి ఫినిషింగ్ చూసిన తర్వాత రెండోసారి ఆటోమేటిక్గా కంపల్సరీ కూడా మీరు అడిగిన మనీ ఇవ్వడానికి అయితే సిద్ధపడతారండి. బ్లౌజెస్ అయితే చెడగొట్టుకోవడానికి ఎవ్వరు ఇప్పట్లో ఇంట్రెస్ట్ అనేది చూపించరు. ఒక బ్లౌజ్కి అంత కష్టపడి వర్క్ వేయించుకున్న తర్వాత సో బ్లౌజ్ని చెడగొట్టుకోవాలని చెప్పేసి అంటే సో వాల్యూ తెలియని వాళ్ళు ఎవరైనా కానీ చెడగొట్టుకుంటారేమో కానీ, సో అంత కష్టపడి అంత డబ్బులు పెట్టి వర్క్ వేయించుకున్న తర్వాత బ్లౌజ్ని చెడగొట్టుకోవాలంటే ఎవ్వరు కూడా ఇష్టపడరండి. ఓకేనా? సో ఇంక అన్నీ మనం పర్ఫెక్ట్గా చేసినా మన బిజినెస్ ఇంప్రూవ్ అవ్వలేదు అని చెప్పేసి అంటే ఇంకా మనకు టైం బాగాలేదని అర్థము. సో మనం చేయాల్సిన పని అయితే మనం పర్ఫెక్ట్గా చేస్తూ ఉన్నామని చెప్పేసి అంటే ఎప్పటికైనా కానీ సక్సెస్ అనేది వస్తుందనేది అయితే మటుకు నేను నమ్ముతానండి. సో అదే ఫార్ములానే ఫాలో అవుతున్నాను ఇప్పటికీ కూడా.
సో నా పని అయితే నేను చేసుకుంటానే వెళ్ళిపోతూ ఉంటాను. సో మనీ కాడ కూడా నేను అలాగనే డిమాండెడ్గానే ఉంటానండి. బ్లౌజ్కి కట్ వర్క్ బ్లౌజ్కి అని చెప్పేసి అన్నప్పుడు తీసుకునేది త్రీ హండ్రెడ్ తీసుకుంటాను. ఇలాంటి బోట్ నెక్కులు, నెట్టెడ్ డిజైన్లు ఇట్లాంటివి అని చెప్పేసి అన్నప్పుడు నేను తీసుకునేది త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అండి. డిజైన్ని బట్టి తీసుకుంటాను అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది డబల్ పని ఉంటుందన్నమాట. సో ఇలాంటప్పుడు కాస్ట్ ఎక్కువ తీసుకుంటాను. సో చూస్తున్నారు కదా, టోటల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఫస్ట్ అయితే చుట్టూ సారీ అండి, ఫస్ట్ అయితే మటుకు రౌండ్ అటాచ్ చేసుకున్న తర్వాతనే మీరు చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసుకోండి.
వీడియో రికార్డ్ చేస్తూ రికార్డ్ అవుతుంది అనుకున్నానండి, మిస్ అయిపోయింది.
సో అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట, క్లాత్ అనేది పుచ్చి రాకుండా. సో ఈ అమ్మాయి వేసుకున్నప్పుడు కూడా మేమిద్దరం అయితే సెల్ఫీ తీసుకునేది కూడా మీకు పిక్ యాడ్ చేస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది అమ్మాయికి కూడా. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ఆ రోజు <laughs> వాళ్ళకు ముహూర్తానికి కరెక్ట్గా ఒక గంట ముందర ఇచ్చానండి. అంటే గృహప్రవేశం బ్లౌజెస్ అనమాట. ఒకటిన్నరకు గృహప్రవేశం అని చెప్పేసానంటే అర్ధరాత్రి అండి. నేను వాళ్ళకి ఇచ్చిన ఉండేది పదకొ పన్నెండుకో పదకొండున్నరకో ఇచ్చాను అనమాట. సో కస్టమర్స్ మటుకు అలాగనే నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆ సపోర్ట్ వల్లనే నాకు కొంచెము టైం తీసుకొని అయినా సరే నేను వాళ్ళకు రిస్క్ పడైనా సరే చేయాలనిపిస్తుందండి. సో ఇదే అండి మొత్తానికైతే వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. Bye friends, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.